ద పాస్ట్ థర్టీ ఇయర్స్ మీకు చాలా హ్యూజ్ ఫ్యాన్స్ ఉన్నారు మా పేరెంట్స్తో సహా సో వాట్ మేడ్ యూ చూస్ త్రీ బిహెచ్కే అండ్ సిద్ధార్థ్ గారి మదర్ రోల్ చేశారు సో ఎలా అనిపిస్తుంది అండ్ వై షుడ్ బి వాచ్ దిస్ ఫిలిం ఇన్ థియేటర్స్ ఐ సెలెక్టెడ్ దిస్ ఫిల్మ్ బికాస్ ఆఫ్ ద స్టోరీ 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 ఈస్ ద హీరో అండ్ మహేష్ బాబు గారి ఫిలిం లో మీరు యాక్ట్ చేశారు కదా నాని ఫిలిం పెదవే పలికిన మాటలు ఆ సాంగ్ కి ఇప్పటికీ లూప్ లో చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు ఇప్పటికి ప్లే లిస్ట్ లో వింటా ఉంటారు అనమాట స్పాటిఫై కానీ ఎనీ మ్యూజిక్ స్ట్రీమింగ్ యాప్స్ సో దాని గురించి ఏం చెప్తాను అదే రోజు మిమ్మల్ని చూస్తున్నారు ఆడియన్స్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఐఎమ్ హ్యాపీ దట్ ఐ ఐఎమ్ గ్రేట్ఫుల్ దట్ ఐ హన్ సమ్ వెరీ బ్యూటిఫుల్ క్యారెక్టర్స్ విత్ సమ్ లవ్లీ డైరెక్టర్స్ lovely songs i am very happy that i have gifted with some lovely films and uh, nani is one of them uh, so very happy to work with mahesh babu garu and uh, that film was a lovely experience for me the first film which i acted as a mother of a hero <laughs> um, because of the character because of the character which the director convinced me to do i was not ready to do but he convinced me to do so. I was convinced, and I did it. Um, yeah. So that is that is a part. But uh, three BHK we let us come to because this is three BHK promotion, and uh, uh, this film is special. Um, it's not that only you know. It's we all as a family we have worked here. We all through grow through the timeline if you see all the artists that the director has selected here have to travel through the timeline that siddharth travels so we are all in this fabulous journey with you please come and be a part of this wonderful journey of 3 bhk గారు సో అంటే ఇప్పుడు ఇప్పుడు తను చెప్పినట్టు పెదవే పలికిన మాటల్లో అంత ఊపుగా వింటారు మీరు పవన్ కళ్యాణ్ గారితో చేసిన సుస్వాగతం సాంగ్స్ ఏ స్వప్న లోకాల సౌందర్య రాసి అంతే లూప్లో వింటూ ఉంటాం సో ఏంటంటే మళ్ళీ తర్వాత ఎప్పుడు కళ్యాణ్ సార్ని కలవటం కానీ లేకపోతే ఆయనతో వర్క్ చేయాలని కానీ ఎప్పుడూ అనిపించలేదా Only if I get good work and good characters and convincing roles, I do films. So I'm always in the film line, I'm always there to do good work. And I'll be most happy to work with Pavansar again. <laughs> because Suswagatam was such a big hit, and uh, you know uh, everybody loved me. Before that, they loved Premaleka. I think all of you all must have seen. Yes, yes, yes. Kadal Kote of Calvary. Tamil and uh, Premaleka Telugu. సో ఐ హెవ్ గట్ లాడ్ ఆఫ్ ఫ్యాన్స్ ఓవ్ హియర్ లాడ్ ఆఫ్ లవ్ ఫ్రమ్ తెలుగు సినిమా అండ్ దే లవ్ మీ అలాట్ అండ్ ఈవెన్ ఐ వుడ్ లవ్ టు డూ మెనీ మోర్ ఫిల్మ్స్ ఇన్ తెలుగు గుడ్ రోల్స్ గుడ్ క్యారెక్టర్స్ అండ్ వర్క్ విత్ గుడ్ డైరెక్టర్స్ సో దిస్ ఈస్ అ ఆసమ్ ఫిల్మ్ త్రీ బిహెచ్కే అండ్ ఎవ్రీబడి ఈస్ గోయింగ్ టు లైక్ శాంతి గారు చక్కగా మాట్లాడారు सर जी आस्किंग क्वेश्चन अबउट द फिल्मी ट्रावल ग कदा युस्किंग सो मेनी फिलम्स दिगार डेन एंड गोइंगी एक्ट अगेम विबडी अ दिस् हॉल मूवी एवरी बड़ी हेज ट्रावल नोली सिद्ध सिद्ध कम फ्रम स्कूल बायू अदर्सो लैट मई से जस्ट वनडर इन दोल फैम ट्रावल లీవన్ గణేష్ గేమ్ డైరెక్టర్ ద స్క్రిప్ట్ మీ అండ్ నార్మలీ డోంట్ టేక్అప్ ఎనీ మూవీ వర్ సబ్బడీ కమ్స్ అన్ హాస్మీ మీరు ఫాదర్గా చేస్తారంటే నేను చేయను ఈవెన్ టుడే ఐమ్ నాట్ టు ఇంగ్ నాతో అలా అవన్నర్ యంగర్ హీరో విత్ మీ అండ్ డూ ఫిలిమ్స్ బట్ దిస్ ఐ డిట్ బికాస్ నా వయసు థర్టీ ఫైవ్ అంటే థర్టీ ఫైవ్ టు ఎయిటీ ఇయర్స్ వరకు తీసుకెళ్ళిపోయారు ఇప్పుడు అది ఒక రివ్యూ ట్రైలర్ చూసిన తర్వాత ఒకరు మెసేజ్ పంపించారు నాకు సార్ మీరు ఎయిట్ ఇయర్స్ మీకు ఇప్పుడు మేకప్ చేసి మీ ఎయిట్ ఇయర్స్ చేయాలి సార్ మీరు అలాగా లేదన్నారు సో బేసిక్లీ ద ట్రావెల్ ఇస్ బీన్ క్రియేటెడ్ బై గణేష్ సో హైవ్ డన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ ఎయిట్ ఫిల్మ్స్ టుడే ఇస్ యాక్చువల్లీ ట్వంటీ ఎయిట్ ఇయర్ ఆఫ్ సూర్యవంశం సో వీల్ గో అన్ అ ట్రావెల్ వేర్ ఎవ్రీబడి ఇస్ గాట్ అ వ్యాల్యూ అండ్ ఎవ్రీబడి ఈస్ డూయింగ్ సమ్థింగ్ ఇన్ ద ఫిల్మ్ ఇన్ దిస్ ఫిల్మ్ ఎవ్రీబడి ఇస్ ట్రావెల్డ్ నాట్ ఓన్లీ సిద్ధార్థస్ ట్రావెల్డ్ ఓ వరియా ఈస్ ట్రావెల్డ్

మీ ముగ్గురు త్రీ బీహెచ్కే కొనాలంటే ఎక్కడ కొంటారు మీరు చిరంజీవి గారు బాలకృష్ణ గారు మంచి ఫ్రెండ్స్ కదా మీ ముగ్గురు త్రీ బిహెచ్కే కొంటే ఎక్కడ కొంటారు సో మీరు తెలుగు చాలా ఫ్లూయెంట్గా గా మాట్లాడుతున్నారు లైక్ తెలుగు ఒరిజినల్ గర్ల్ లాగా తెలుగు అమ్మాయి లాగా సో సిద్ధార్థ్ గారితో లీడ్ పేర్గా చేయడానికి చాలా మంది రెడీ ఉంటారు కానీ సిస్టర్గా చేయడానికి రెడీ ఉండరు సో ఆయనతో ఈ ఆపర్చునిటీ వచ్చినప్పుడు మీరు ఎలా కన్విన్స్ అయ్యారు డైరెక్టర్ మిమ్మల్ని ఎలా కన్విన్స్ చేశారు ఓకే ఐ విల్ ఆన్సర్ ఇన్ ఇంగ్లీష్ బికాస్ ఐఎమ్ లర్నింగ్ తెలుగు సో బిఫోర్ ఎనీ ఐ అండర్స్టాండ్ దట్ దే దర్ ఇస్ లీడ్ అండ్ సిస్టర్ ఇన్ దట్ ఇస్ హౌ వి సిట్ బట్ ఫర్ మీ ఐ ఎమ్ అన్ యాక్టర్ అండ్ ఐ ఓన్లీ వాంట్ టు యాక్ట్ అండ్ ఇఫ్ దట్ రోల్ ఈజ్ It can be a sister, a, a partner. It can be anything. That is just a tag, but for me, it is a life. Every role, it, it's like it's just my body, but that role is it is a separate life. It's a, it may be an imaginary <laughs> life, and I need to respect that life. That is how I approach every role. But with this particular film, if you watch the film, you'll know why I did the film. Hopefully, and in this film. లైక్ సిద్ధార్థ్ అండ్ హావ్ ఓన్ జర్నీ అండర్స్టాండ్ ద ఫిల్మ్ ఫిల్మ్ ఆల్ ఆఫ్ ఎవ్రీ బీ లైక్ షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.